V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. అయితే మనం ఆలయానికి వెళ్ళినప్పుడు ప్రదక్షిణలు చేస్తూ ఉంటాము. మనం నార్మల్గా ప్రదక్షిణలు చేసే విధానం ఒక రకంగా ఉంటే, కొంతమంది మొక్కుకొని దాని ప్రకారంగా చేస్తూ ఉంటారు. కొంతమంది 108 అని చెప్పి ఇలా రకరకాలుగా ప్రదక్షిణలు చేసే విధానం ఉంటుంది. అయితే ఒక్కొక్క భగవంతుడికి ప్రదక్షిణ చేసే విధానం కూడా ఒక్కొక్క రకంగా ఉంటుందని చెప్పి మనం కొన్ని సందర్భాల్లో వింటుంటాము. ముఖ్యంగా శివుడి విషయానికి వస్తే శివుడికి ప్రదక్షిణలు చేసే విధానం అంతా కూడా కొంచెం డిఫరెంట్ గా ఉంటుందని చెప్పి మనం మాట్లాడుకుంటాము. అసలు శివుడి దగ్గర ప్రదక్షిణలు ఏ రకంగా చేయాలి? అయితే 108 ప్రదక్షిణలు చేయాలి అనుకునే వాళ్ళు ఎన్ని ప్రదక్షిణలు చేస్తే 108 ప్రదక్షిణలతో సమానంగా ఉండే అవకాశం ఉంటుంది? ఇలాంటి మరిన్ని విషయాలు ఇప్పుడు గురుగారితో మాట్లాడి తెలుసుకుందాం. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు nandibatla srihari sharma గారు. ఇప్పుడు వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, శివుడికి ప్రదక్షిణ చేసే విధానము మిగతా దేవుళ్ళకు ప్రదక్షిణ చేసే విధానం కన్నా కూడా కొంచెం వేరే విధంగా ఉంటుందని చెప్పి అంటూ ఉంటారు. అయితే ముఖ్యంగా ఈ ప్రదక్షిణ చేసే విధానం ఏ రకంగా ఉండాలి? కొంతమంది 108 ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. నిజంగా 108 ప్రదక్షిణలు చేయాలి అనుకునేవారు ఖచ్చితంగా 108 చేయాల్సిందేనా? అంటే మొక్కుకోవడం ఇలాంటిది ఏం లేదు అని అంటే గనక 108 ప్రదక్షిణలతో సమానమయ్యే విధానం ఏదైనా ఉందా తెలియజేయండి.
కేవలం 108 ప్రదక్షిణాలు కాదమ్మా, అనంతమైనటువంటి పుణ్య ఫలితాలను అందించేటువంటి శివాలయ ప్రదక్షిణ అంటూ ఒకటి ఉంటుంది.
ఏంటండి అది?
చాలామందికి తెలియదు ఇది. ఇప్పుడు సాధారణంగా ప్రదక్షిణ ఏ దేవుడికి వెళ్ళినా కానీ కనీసము 3 సార్లైనా ప్రదక్షిణ చేస్తాం.
అవునండి.
ఈ 3 సార్లు అనేటువంటిది దేనికి సంకేతం అంటే, ఒకటి, ఈ ఒక ప్రదక్షిణ చేసినటువంటి పుణ్య ఫలితం ఈ ఆలయాన్ని నిర్మించినటువంటి వ్యక్తికి వెళుతుంది.
అవునా?
ఒక ప్రదక్షిణ చేసినటువంటిది ఆ పుణ్య ఫలితం మనకు దక్కుతుంది. ఆ ఇంకొక ప్రదక్షిణ చేసినటువంటి ఫలం ఏదైతే ఉంటుందో ఆ ఫలము ఆ యొక్క క్షేత్రానికి బలం చేకూరుతుంది.
ఆహాహా. ఓకే.
ఈ 3 ప్రదక్షిణలు చేయడం వల్ల వచ్చేటువంటిది. ఇది ప్రతి దేవాలయానికి సంబంధించి మనం ఏ వ్యక్తివైనా వెళ్ళినా ప్రతి భక్తుడు కూడా ముమ్మార్లు కానీ 9 కానీ 41 కానీ 54 కానీ 108 ప్రదక్షిణలు చేస్తుంటారు.
చేస్తూ
అయితే ఏ దేవుడికి సంబంధించినటువంటి దేవాలయానికి ప్రదక్షిణ ఎలా ఉన్నప్పటికీ ప్రత్యేకించి ఈశ్వరునికి మాత్రం ప్రత్యేకమైనటువంటి ప్రదక్షిణ ఒకటి ఉంది వీక్షించేటువంటి.
ఏంటండి అది?
ఎందుకనంటే నాలో జ్ఞానాన్ని సంపాదించుకున్న తరువాత అటువంటి జ్ఞానాన్ని కరెక్ట్ చేసుకునే అవకాశం కలిగిన తర్వాత మాత్రమే ఇది కరెక్ట్ అని. ఇప్పుడు మనిషికి కొంత జ్ఞానం ఉంటుంది, మనకు తెలిసింది కరెక్టా కాదా అని రూఢీ చేసుకున్న తర్వాత ప్రజాబాహుళ్యానికి తీసుకెళ్ళాలి అనే సంకల్పం నాది.
అవును.
ఈ మధ్యనే ఈశ్వరానుగ్రహం వల్ల ఒక శివాలయానికి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత అక్కడ మామూలుగా దర్శనం చేసుకుంటుంటే ఒక వ్యక్తి ఈ క్లాక్ వైజ్గా యాంటీ క్లాక్ వైజ్గా ప్రదక్షిణంగా అప్రదక్షిణంగా తిరుగుతున్నాడు. ఏంటంటే మీరు అప్రదక్షిణంగా తిరుగుతున్నారు అని అన్నాను. అంటే కాదు, నేను మళ్ళీ మాట్లాడతానని చెప్పి అంత ప్రదక్షిణ చేసుకున్న తర్వాత వచ్చాడు. వచ్చిన తర్వాత చేసిన తర్వాత ప్రదక్షిణ శివాలయంలో ఇలా చేయాలి అని చెప్పి చెప్పాడు. అయితే మీరు చేస్తున్నటువంటి ప్రదక్షిణ మీకు అంటే అది చండీశ్వర ప్రదక్షిణ అండి. నాకు దీని గురించి కొంత జ్ఞానం వచ్చినా దీన్ని పూర్తిగా నేను తెలుసుకోలేకపోయాను అనంటే, అవునా చండీశ్వర ప్రదక్షిణ నాకు తెలియదండి, శివాలయ ప్రదక్షిణ ఇలా చేయాలని చెప్పి మా గురువుగారు అన్నారు.
అవగాహన ఉంది.
మొట్టమొదలు మీ నోటి నుంచి వింటున్నాను ఈ చండీశ్వర ప్రదక్షిణ అని చెప్పి చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత నేను ఆ ప్రదక్షిణ యొక్క మహత్యం అక్కడంతా చెప్పడం జరిగింది. చాలా ఆశ్చర్యపోయాడు. శివుడికి ఇలా చేయాలని చెప్పారు, కానీ ఈ విధమైనటువంటి నామము ఉన్నది దీనికి అని తెలిసి చేసినా తెలియక చేసినా అనంతమైన పుణ్య ఫలితం. కాబట్టి వీక్షించేటువంటి iDream ప్రేక్షకులు కూడా ఇప్పుడు ఈ చండీశ్వర ప్రదక్షిణ అనేటువంటిది చెప్పబోతున్నాను. శివాలయానికి వెళ్ళినప్పుడల్లా ఈ ప్రదక్షిణని 1కి 2 సార్లు మీరు ఈ వీడియోని చూడండి. మొదటిసారే అర్థం కావాలని లేదు, కానీ ఆ వీడియో చూసిన తర్వాత 2-3 సార్లు చూస్తే కానీ వింటే కానీ మీకు ఆ ప్రదక్షిణ అనేటువంటిది అర్థం కాదు. కాబట్టి ఇప్పుడు అర్థం కాలేదని చెప్పి మీరు ఏమైనా కింద కామెంట్ రూపంలో కనుక పెట్టినట్లయితే దీన్ని ఒక బోర్డు రూపంగా నేను మీకు తరువాత వీడియోలో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి మా iDream యాజమాన్యం మేము సహకరిస్తాం. తప్పకుండా మీకు అది ఎక్స్ప్లెయిన్ చేస్తాం. కాబట్టి ఇప్పుడు ఓరల్గా మీకు తెలియజేస్తున్నాను. ఈ ఓరల్గా చేసేటువంటి దాన్ని మీరు విని ఆచరించే ప్రయత్నం చేయండి. ఇంకేదైనా సందేహాలుంటే కామెంట్ రూపంలో మాకు ఒక చిత్రపటం ద్వారా మాకు తెలియచేయండి అని పెట్టండి. తప్పకుండా ఈ పౌర్ణమి తర్వాత దీనికి మళ్ళీ మరి ఒక చక్కటి వీడియో దీని గురించి కూడా చేయడం జరుగుతుంది. ప్రదక్షిణ వీక్షించేటువంటి ప్రేక్షకులు గమనించాల్సినటువంటిది, ఈ కార్తీక పౌర్ణమి సందర్భంగా త్రిపురాసులను సంహరించినటువంటి క్షేత్రం, సాక్షాత్తు పరమేశ్వరుడే త్రిపురాసులను సంహరించిన క్షేత్రము త్రిపురాంతకం. ఆ త్రిపురాంతకంలో కార్తీక పౌర్ణమి అనగా నవంబర్ 15వ తారీఖు రోజున జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యల నివారణార్థం, శనిదోష పరిహారార్థం సర్వదోష నివారణ హోమాలు పర్ హెడ్ 1500 రూపాయలకి చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. అలాగే 2025లో అందరికీ సకల ఆయురారోగ్యాలు, కోరుకున్న కోరిక నెరవేరాలనే సంకల్పంతో ఒక సంవత్సరం పాటు ఈ యొక్క సర్వదోష నివారణ పూజలు ప్రతి నెల ఒక్కొక్క పుణ్యక్షేత్రంలో చేయించడం జరుగుతుంది. వాటి వివరాలు కూడా కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చు. ఇక ఎలాంటి ప్రదక్షిణ అంటే ముందుగా ఈశ్వరుడికి నందికి మధ్య మనము ఎప్పుడు కూడా ఉండకూడదు.
వెళ్ళకూడదు.
ఏ దేవాలయంలో కూడా ఆ ప్రధాన శిష్యుడు ఉంటాడు. విష్ణువైతే గరుత్మంతుడు వాహనం, ఈశ్వరుడికి నంది, అమ్మవారికి సింహము, ఆంజనేయుడికి ఒంటె.
వాహనం,
ఇలా ఈ వాహనానికి మధ్యన ఎవ్వరు కూడా, అందున ఈశ్వరుడికి నందికి మధ్య వేరే వ్యక్తిని ఇష్టపడరు, నందీశ్వరుడు ముఖ్యంగా.
నంది.
కాబట్టి ఎప్పుడు కూడా శివాలయంలో శివుడికి నందికి మధ్య మనం ప్రదక్షిణ చేయకూడదు.
ఓకే.
ఇది. ఇక ప్రదక్షిణ ఎలా చేయాలి అనంటే, ప్రతి శివాలయానికి పానపట్టం ఉంటుంది, తర్వాత సోమసూత్రం అని ఉంటుంది. ఆ సోమసూత్రం ద్వారా అభిషేకం చేసిన తర్వాత బయటికి వెళ్ళే ప్రదేశం ఉంటుంది కదా, నీరు అభిషేకం చేసిన నీరు, అక్కడ చండీశ్వరుడు అనేటువంటి ఉంటాడు. అంటే స్వామివారికి అభిషేకం చేసిన తర్వాత కింద పడ్డ వస్తువులు అన్నిటికీ కూడాను అధికారి అతను. కాబట్టి ఆ శివాలయంలో ఏ పదార్థము కూడా మనం ఇంటికి తీసుకొని వెళ్ళకూడదు, అతనికి సంబంధించినటువంటిది. అందుకనే శివాలయం దర్శనం చేసుకొని వెళ్ళిన తర్వాత బయటికి వచ్చి స్వామి దగ్గర చిటికలు వేయాలి. అంటే ఏంటి, నేనేం తీసుకుపోవట్లేదు అయ్యా చండీశ్వర, నేను ఉత్తగానే ఉత్తి చేతులతో ఇంటికి వెళ్తున్నాను, నువ్వు అనుమతిస్తే ఆ ప్రసాదాన్ని ఇంటికి తీసుకెళ్తాను, కొబ్బరి ముక్కు అరటిపండు ఇస్తారు కదా పూజారి, ఆ విధంగా ఆ చండీశ్వరునికి నమస్కారం చేసుకొని చెప్పుకొని వెళ్ళాలి. చండీశ్వర ప్రదక్షిణ అంటే ఖచ్చితంగా శివాలయంలో ధ్వజస్తంభం ఉంటుంది. ధ్వజస్తంభం లేని చోట, ధ్వజస్తంభం అంటూ శివాలయం లేదనుకోండి, నంది దగ్గర ఆ ధ్వజస్తంభం దగ్గర మొట్టమొదలుగా శివుడు ఎదురుగా ఉంటాడు. ధ్వజస్తంభం కానీ నంది కానీ ఉంటుంది. కాబట్టి ఆ నందిగుండ మనం క్లాక్ వైజ్గా ఇలా క్లాక్ వైజ్గా ఆ పానపట్టం దగ్గర ఉన్నటువంటి చండీశ్వరుని దగ్గరికి రావాలి. వచ్చి చండీశ్వరుని దాటకూడదు. మళ్ళీ వెనక్కి తిరిగి మళ్ళీ ధ్వజస్తంభం దగ్గర ఉంచి ఆ ధ్వజస్తంభాన్ని దాటి మళ్ళీ చండీశ్వరుని దగ్గరికి రావాలి.
రివర్స్లో
మళ్ళీ చండీశ్వరుని అటువైపు దాటకూడదు.
దాటకూడదు.
మళ్ళీ చండీశ్వరుని నుంచి వెనక్కి వచ్చి ధ్వజస్తంభం దగ్గరికి రావాలి.
అలా ఎన్ని ప్రదక్షిణలు చేయాలి గురుగారు?
అలా ఒక్కటి చేస్తే 108 శివాలయ శివుని చుట్టూ ప్రదక్షిణ చేసిన ఫలితం దక్కుతుంది.
శివుడితో. ఆహా.
అట్లా 11 సార్లు ప్రదక్షిణ చేయండి, 27 ప్రదక్షిణలు చేయండి, 54 ప్రదక్షిణలు చేయండి, 108 ప్రదక్షిణలు చేస్తే 108 ఇంటూ 108 అసలు ఆ యొక్క ప్రదక్షిణ పుణ్య ఫలితము చెప్పనలవని కానటువంటిది. కాబట్టి ప్రదక్షిణ చేసేటప్పుడు ఎప్పుడు కూడా చండీశ్వరుణ్ణి దాటకూడదు, కనీసం సోమసూత్రాన్ని కూడా దాటకూడదు. చండీశ్వరుడు లేడండి, విగ్రహం లేదండి అని అంటారా? సోమసూత్రం దాటు అనక అభిషేకం చేసిన తర్వాత నీళ్లు పోతుంటాయి కదా, ఆ దాన్ని దాటకూడదు.
నీళ్లు పోతుంది. అవునండి.
అక్కడ చండీశ్వరుడు ఉంటాడు. మనకు గుర్తు కోసం చండీశ్వరుని విగ్రహం పెడతారు. అంటే మళ్ళీ చెప్తున్నాను, ధ్వజస్తంభం కానీ లేదా నంది దగ్గర, ధ్వజస్తంభం ఉంటే ధ్వజస్తంభం దగ్గర, ధ్వజస్తంభం శివాలయంలో లేకపోతే నంది దగ్గర ప్రారంభించి, నంది వెనకాల నంది దగ్గర ప్రారంభించి ఇలా మనకు కుడివైపున వెళ్తే యాంటీ క్లాక్ వైజ్, మనం ఎదురుగా శివునికి ఎదురుగా నిలబడితే మనకు ఎడం వైపు వస్తుంది.
ఎడమ.
కాబట్టి ఈ విధంగా చక్కగా వెళ్ళి చండీశ్వరుని దగ్గరికి వెళ్ళాలి. ఆ యొక్క సోమసూత్రం అనగా అభిషేకం పోయే నీరు ఉంటుంది కదా, అది దాటకుండా మళ్ళీ అక్కడి నుంచి వెనక్కి వచ్చి మళ్ళీ ఆ అభిషేకం పోయే నీరు ఆ ప్లేస్ ఉంటుంది కదా, అక్కడి దాకా వచ్చి మళ్ళీ ధ్వజస్తంభం దగ్గరికి రావాలి.
వెనక్కి వచ్చి. ఓకే.
అలా చేస్తే ఒక ప్రదక్షిణ is equal to 108. ఆ చండీశ్వర ప్రదక్షిణ అంటే పరమేశ్వరునికి పరమ ఇష్టమట. ఆ ప్రదక్షిణ చేస్తే, శివాలయ ప్రదక్షిణ చేస్తే ఇది ఫలితం. ఇది తెలియక ఓ తెగ చుట్టేసేస్తుంటారు.
తిరిగేస్తారు. అవునండి.
ప్రదక్షిణ అనేటువంటిది అట్లా చేయకూడదు శివాలయంలో. ఈ విధంగా ప్రదక్షిణ చేసినటువంటి మానవుడు శివుడి యొక్క అనుగ్రహానికి ధన్యుడవుతాడు. కాబట్టి ఓ నా ఈ వీక్షించేటువంటి iDream ప్రేక్షకులారా, ఈశ్వరానుగ్రహాన్ని ఇంత సులభంగా పొందడం కోసం చేసే ప్రదక్షిణ మీ జీవితంలో చాలా మార్పులు వస్తాయి.
సులువుగా
ఆ విధంగా ఒక దీక్షగా 41 రోజుల పాటు నేను చెప్పిన విధంగా చండీశ్వర ప్రదక్షిణ చేయండి. మీ సంకల్పం ఏదైతే ఉంటుందో ఆ 41 రోజుల్లో అచిరకాలంలో నెరవేరుతుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదని చెప్పవచ్చు.
చాలా మంచి విషయం తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.
గురుగారు, ప్రస్తుత కాలంలో చూసుకుంటే ప్రతి ఒక్క కుటుంబంలో కూడా ఆర్థిక పరమైన ఇబ్బందులు, ముఖ్యంగా తీసుకుంటే వచ్చిన ధనం నిల్వకపోవడము. ఒకప్పటి కాలంలో తీసుకుంటే ఒక్కరు ఇంటి యజమాని సంపాదిస్తే కుటుంబం అంతా కూడా ఏ చింత లేకుండా గడిచిన రోజులు చూసినాం. ఇప్పుడు ప్రస్తుత కాలంలో తీసుకుంటే ఇంట్లో ఎంతమంది ఉన్నా అంతమంది సంపాదించే రోజులు ఉన్నాయి. అయినా కూడా వాళ్ళ కనీస అవసరాలు కూడా తీరకుండా రకరకాల ఇబ్బందులు తలెత్తుతున్నాయి ధనపరంగా చూసుకుంటే. అలా కాకుండా వచ్చిన ధనం పొదుపు చేసుకునే రకంగా ఆర్థికపరమైన ఇబ్బందులు లేకుండా ఉండాలంటే ఏం చేస్తే బాగుంటుంది గురుగారు?
వాస్తవమేనమ్మా. ఇప్పుడు మీరు చెప్పినటువంటి ప్రతి విషయం కూడా ఈరోజు జరుగుతున్నటువంటి వాస్తవికకి దగ్గరగానే ఉన్నాయి. ఎందుకంటే ఒకప్పుడు ఇంట్లో ఒక పెద్ద మనిషి సంపాదిస్తే ఇంటిల్లి పాది, అప్పుడు కూడా సంతానం ఎక్కువ మంది, 15-20 మంది ఉండేవారు, ఇల్లు గడిచేది.
అవును గురుగారు, ఉండేవారు.
కానీ ఈ రోజుల్లో ఎంతమంది సంపాదిస్తున్నా డబ్బు నిలవట్లేదు.
అవును గురుగారు, నిలబడి.
కారణం ఏంటంటే ఒకప్పుడు మనిషికి అవసరాలు లేవు, ఇప్పుడు అవసరాలు ఎక్కువైపోయాయి. అంతకు మించినటువంటిది ఇంట్లో గృహోపకరణాలు కూడా మామూలు ఇళ్ళల్లో కూడా ఉండగలిగారు.
అవును.
ఇప్పుడు స్థాయికి తగ్గట్టుగా ప్రతిదీ కూడా ఏ పూజ చేసుకున్నా, పండగ చేసుకున్నా, లేకపోతే ఇంట్లో ఏదైనా శుభకార్యం చేసుకున్నా స్థాయికి మించి వెళ్ళిపోతున్నారు. తద్వారా ధనము ఖర్చు ఎక్కువగా అవుతుంది. అయితే ఇవన్నీ పెట్టుకోవద్దు, సాధారణంగా జీవించడం మనం చెప్పడం లేదు.
అవును.
కాకపోతే ఈ యొక్క లక్ష్మీ అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం కనుక మానవుడు చేసుకున్నట్లయితే తప్పకుండా ఆ లక్ష్మీ అనుగ్రహం వలన మనకు సకాలంలో రావాల్సినటువంటి డబ్బు అందుతుంది, లేదా మనకు డబ్బు ఖర్చు అయ్యేటువంటి మార్గము తగ్గిపోతుంది.
ఓకే.
అంతే తప్ప ఇప్పుడు మనం చెప్పబోయేటువంటి అద్భుతమైనటువంటి పరిహారం ద్వారా వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో ఎవరికి కూడా ధనరాశి రాదు.
కాకపోతే మనము ఏదైనా కానీ ఒక లోన్ కోసం ప్రయత్నం చేస్తాం, లేదా ఎవరినైనా ఒక అప్పు అడుగుతాం, దొరకకపోవచ్చు. కానీ ఈ యొక్క మంత్ర విధానం ద్వారా మనకు ధనము లభ్యమవుతుంది, లోన్ శాంక్షన్ అవుతాయి.
అవును.
లేకపోతే మనకు ప్రతి నెల 10,000 రూపాయలు అదనపు ఖర్చుగా అయ్యేది ఓ 3,000తో ఆగిపోతుంది.
ఓకే.
ఇలా మరి ఈ తంత్రం ఇప్పటివరకు ఎవరు చేయలేదనంటే ప్రపంచంలో ఇప్పటికీ చాలామంది మన భారతదేశంలోని నార్త్ ఇండియన్స్ చేస్తున్నారు.
North Indians.
ఎందుకనంటే మీకు గమనించుకుంటే ఉత్తరాది వాళ్ళందరూ కూడాను ఎక్కువగా మనలాగా బాహాటంగా పూజలు చేయరు.
అవును గురుగారు.
చాలా చిన్నవైనటువంటి చిట్కాలు, వీటినే తంత్రములు అని అంటారు. ప్రేక్షకులు గమనించాల్సింది ఏంటంటే తంత్రములు వేరు, తాంత్రికము వేరు.
ఓకే.
తాంత్రికము క్షుద్ర పూజలకు సంబంధించింది, తంత్రములు చిన్నపాటి ఉపాయాలతో మనం బయటపడేటువంటిది.
అవును గురుగారు. చిన్న చిన్న రెమెడీస్. ఓకే.
కాబట్టి ఈ నార్త్ ఇండియన్స్ అనేటువంటి వాళ్ళు ఎక్కువగా చేసేటువంటి తంత్రములలో గొప్పదైనటువంటి తంత్రాన్ని వీక్షించేటువంటి మన ప్రేక్షకుల కోసం ఈ రోజున తెలియజేయదలుచుకున్నానమ్మా. దీనికి కావాల్సిందల్లా కూడా పెద్దగా ఖర్చు అంటూ ఏమీ ఉండదమ్మా. కాకపోతే ఒక పౌర్ణమి తిథి రోజున పాటించడం మంచిది.
ఓకే. పౌర్ణమి తిథి చూసుకొని.
పౌర్ణమి తిథి చూసుకొని పాటించాలి. అయితే ఏం చెయ్యాలి అని అన్నప్పుడు దీనికి భక్తి శ్రద్ధ చాలా ముఖ్యం. ఏదో మొక్కుబడిగా చెప్పారు కదా అని చెప్పి చేయడం కంటే అత్యంత భక్తి ప్రపత్తులతో మరియు శ్రద్ధాళువులతో చేయాలి.
ఓకే.
అంటే ఒక పాజిటివ్ వేలో ఆలోచిస్తూ ఈ చేయడం వల్ల నాకు లక్ష్మీ ప్రాప్తి కలుగుతుందనేటువంటి యొక్క భావముతో ఏమాత్రము కూడా దాని యందు మనస్సు వికలం కాకుండా పాజిటివ్ వేతోనే వెళ్ళగలిగితే అంతిమంగా ఉన్నటువంటి చేసినటువంటి రోజున విజయాన్ని పొందుతారు.
రిజల్ట్. ఓకే.
ఏం చేయాలమ్మా, మీరు ఎక్కడైనా కానీ పూజా స్టోర్లో కానీ పచారీ షాపుల్లో కానీ గోమతి చక్రాలు అడిగితే ఇస్తారు. గోమతి చక్రాలు లక్ష్మీదేవి యొక్క స్వరూపము.
ఓకే.
కాబట్టి చక్కటి గోమతి చక్రాలను తీసుకొని పౌర్ణమి తిథి రోజున గనక మొదలు పెట్టాలి. మీరు పౌర్ణమి తిథి రోజున మొదలు పెట్టాలి. ఏ విధంగా చేయాలి? చాలా సింపుల్ అండి. ఇంట్లో లక్ష్మీ అమ్మవారి ఫోటో పెట్టుకొని అమ్మవారికి ఎర్రటి పూలమాల వేయండి, లేదా లక్ష్మీనారాయణుడి యొక్క ఫోటో అయినా పెట్టుకోండి, లేదా పరమేశ్వరుడు అనుగ్రహిస్తూ స్వర్ణాకర్షణ భైరవుడి రూపంలో ఒకవైపు లక్ష్మీదేవికి ఒకవైపు కుబేరుడికి ధనరాశిని అందిస్తుంటాడు కదమ్మా, ఆ చిత్రపటమైనా పెట్టుకోండి.
అందిస్తుంటాడు. ఓకే.
పెట్టుకుని ఎర్రటి పూలమాల వేసి ఆవు నేతితో దీపారాధన చేసి ఒక రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ వెండి ప్లేట్ కానీ శక్తి ఉంటే బంగారు ప్లేట్లోనైనా కానీ ఈ గోమతి చక్రాలని పెట్టుకోవాలి.
ఓకే.
ఎలా పెట్టుకోవాలి?
3 తమలపాకులు పెట్టుకోవాలి. అంటే తొడిమలు మన వైపు ఉండాలి, ఈనెలు అంచున అటువైపు ఉండాలి.
ఓకే.
మన వైపు తొడిమలు ఉన్నట్టుగా పెట్టాలి. పెట్టి అందులో లక్ష్మీ విగ్రహం ఏదైనా కానీ వెండిదైనా ఇత్తడిదైనా తెచ్చుకొని ఆ లక్ష్మీ విగ్రహాన్ని ముందు పెట్టి ఆ విగ్రహం ముందర ఈ 8 గోమతి చక్రాల్ని చతురస్రాకారమో వృత్తాకారంగానో పెట్టండి.
ఓకే.
పెట్టి పంచామృతాలతో అభిషేకము జరిపించండి.
అమ్మవారికి గురుగారు?
అమ్మవారి స్వరూపముగా ఆ గోమతి చక్రాలకి ఆ విగ్రహానికైనా, విగ్రహం లేకపోతే మామూలుగానైనా ప్లేట్లో ఆ గోమతి చక్రాలకి ఆ పంచామృతాలతో అభిషేకం జరిపించాలి.
విగ్రహానికి, గోమతి చక్రాలకి. ఓకే.
జరిపించిన తరువాత ఇందులో చాలామందికి స్టీల్ ప్లేట్ పెట్టుకోవచ్చు కదా అని అంటారు. స్టీల్లో ఇనుము కలిసి ఉంటుంది. ఇనుము దారిద్ర్యమునకు సంకేతము.
ఓకే.
కలియుగంలో పూజా విషయంలో ఇనుముని నిషేధము.
స్టీల్ పనికిరాదు.
అందుకే ఇనుము ప్రతిమలతో పూజలు ఎక్కడా ఉండవు. అందుకనే ఈ చెప్పినటువంటి రాగి, ఇత్తడి, బంగారము, వెండి లేకపోతే శక్తి లేదండి. కుమ్మరి వాళ్ళ దగ్గరికి వెళితే వాళ్ళు తయారు చేస్తారు కదమ్మా ప్లేట్లు, మట్టి పాత్రలు, ప్లేట్లు, ఆ ప్లేట్నైనా తెచ్చుకోండి.
అవును అవును, మట్టి పాత్రలు. ఓకే.
ఆ విధంగా పెట్టి అభిషేకము జరిపించిన తర్వాత పంచామృతాలతో, తర్వాత నైవేద్యముగా బెల్లముతో చేసినటువంటి లడ్డు, జాంగిరి పెట్టొచ్చు, జిలేబీ పెట్టొచ్చు, బెల్లంతో చేసింది. సుగంధ ద్రవ్యాలు ఆ అమ్మవారికి తాంబూలముగా పచ్చకర్పూరము, ఇలాచి, లవంగాలు, జాజికాయ, జాపత్రి, జువ్వాది ఇలాంటివి తాంబూలంగా పెట్టవచ్చు.
ఓకే.
తాంబూలంగా పూజ చేసుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. అయితే ఇది పూజా విధానము. ఈ పూజా విధానంలో అభిషేకం అయిన తర్వాత చక్కగా గోమతి చక్రాల్ని కడుగుతారు కదమ్మా.
కడుగుతాం.
అప్పుడు లక్ష్మీ అమ్మవారితో విగ్రహంతో సహా ఉన్నటువంటి గోమతి చక్రాలతో లక్ష్మీ అష్టోత్తరముతో కుంకుమ పూజ చేయండి
అమ్మవారికి చక్ర, గోమతి చక్రాలకి.
గోమతి చక్రాలకి. అయితే మనం ఏం చేస్తామంటే ఈ అమ్మవారి లలితానామాలు చదివేటప్పుడు ఓం ఐం హ్రీం శ్రీం అని చదువుతాం కదమ్మా. ఆ విధంగానే ఓం ఐం హ్రీం శ్రీం ప్రకృత్యై నమః, ఓం ఐం హ్రీం శ్రీం వికృత్యై నమః, ఓం ఐం హ్రీం శ్రీం చంద్ర సహోదరియై నమః, ఓం ఐం హ్రీం శ్రీం సముద్ర తనయాయై నమః, ఇలా లక్ష్మీ అష్టోత్తరాలు ఉంటాయి.
అవును,
ఆ ఐం హ్రీం శ్రీం అనే బీజాక్షరాన్ని జత చేసి అష్టోత్తర పూజ చేయండి.
జత చేర్చి. ఓకే.
చేసిన తర్వాత ఇప్పుడు వీక్షించేటువంటి ప్రేక్షకులు ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి మంత్రాన్ని ఒక 5 లేదా 6 మాలలు జపం చేయండి.
ఓకే.
మీకు ప్రేక్షకులకి డిస్ప్లే కూడా చేయడం జరుగుతుంది, ఏమాత్రం తప్పు కాకుండా. ఏమా మంత్రము అంటే దీని మంత్రము అనేదానికంటే కూడా కార్యసిద్ధికరమైనటువంటి మంత్రముగా చెప్పవచ్చు. లక్ష్మీ సిద్ధిని ప్రసాదించే మంత్రము. చాలామందికి బీజాక్షరాలు ఈ యొక్క ప్రసార మాధ్యమంగానే చెప్పకూడదు కదా అని అంటుంటారు, కానీ ఇవి శాబర మంత్రములు.
అంటే గురువుగారు?
శాబర మంత్రములు అని అంటే ఎవరైనా ఉపాసన చేయవచ్చు.
ఓకే.
అంటే ఏమీ తెలియని అజ్ఞాని కూడా ఈ శాబర మంత్రాల్ని చదవచ్చు. ఇక్కడ భక్తి ప్రపత్తులతో ముఖ్యమమ్మా.
ఓకే. ఓకే.
భక్త తిన్నప్ప కన్నప్ప ఏం చదువు వచ్చిందని చెప్పేసి అని ఈశ్వరుని ఆరాధించి మోక్షాన్ని పొందాడు.
బోయవాడు కదా, కాబట్టి ఈ శాబర మంత్రముని ఉపాసించాడు.
అవును.
కాబట్టి ఇది చాలా అత్యంత శీఘ్రముగా ఈ కలియుగంలో సర్వ ఫలప్రదాయిని. ఏమా మంత్రము అనంటే ఓం హ్రీం మహాలక్ష్మి శ్రీం స్థిరలక్ష్మి ఐం మమ గృహే ఆగచ్చ ఆగచ్చ స్వాహ. మళ్ళీ చెప్తున్నాను, ఓం హ్రీం మహాలక్ష్మి శ్రీం స్థిరలక్ష్మి ఐం మమ గృహే ఆగచ్చ ఆగచ్చ స్వాహ. మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, ఓం హ్రీం మహాలక్ష్మి శ్రీం స్థిరలక్ష్మి ఐం మమ గృహే ఆగచ్చ ఆగచ్చ స్వాహ. ఈ విధంగా 5 లేదా 6 మాలలు ప్రతిరోజు మీరు పౌర్ణమి నుంచి మొదలుపెట్టి అమావాస్య వరకు చేయాలమ్మా.
ఓకే.
ఇప్పుడు ఈ యొక్క ఆషాఢ మాసంలో, జూలై మాసంలో 21వ తారీఖు రోజున పౌర్ణమి, 5వ తారీఖు రోజున అమావాస్య.
ఓకే.
విశేషం ఏంటంటే పౌర్ణమికి ఆ రోజున ఉన్నటువంటిది సంబంధించి చూసుకుంటే గురు పౌర్ణమి అని అంటారు కదమ్మా.
అవును గురుగారు.
ఈ గురు పౌర్ణమి అంటే నవగ్రహాలలో గురువు దగ్గర ధనకారకుడు ఎవరై అంటే గురువు. ఈ గురువుకు సంబంధించినటువంటి పౌర్ణమి రోజున మనం ప్రారంభిస్తే మనం ధనం కోసమే కదా చేస్తుంది, లక్ష్మీ ప్రాప్తి కలగాలని, ఆ గురువు అనుగ్రహం కలుగుతుంది. గురువు అనుగ్రహం కలిగిందంటే డబ్బులు వచ్చినట్టే లెక్క. అమావాస్య రోజున ఉన్నటువంటి విశేషం ఏంటంటే ఆదివారము అమావాస్య, ఆ రోజు పుష్యమి నక్షత్రం అయింది.
ఓకే. ఓకే.
పుష్యమి నక్షత్రానికి అధిపతి ఎవరు? గురువే. అందుకనే పుష్యమి నక్షత్రానికి ప్రారంభమయ్యే శ్లోకం ఎలా ఉంటుందంటే నక్షత్రం యొక్క మంత్రము ఓం బృహస్పతిర్నః పరిపాతు పశ్చాత్ అంటే బృహస్పతి అధిదేవతగా ఉంటాడు పుష్యమి నక్షత్రానికి. శని నక్షత్రమే అది, కానీ ఆ నక్షత్రానికి అధిపతి బృహస్పతి. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులకు కూడా 27 నక్షత్రాలకి సంబంధించినటువంటి ఉపాసనలు ఉన్నాయి. ఏ నక్షత్రాన్ని ఉపాసించడం ద్వారా మంచి కలుగుతుందనే విషయాన్ని కూడా కూలంకషంగా సిరీస్ రూపంలో మనం తెలుసుకుందామమ్మా.
తప్పకుండా గురుగారు.
కాబట్టి ఈ యొక్క పుష్యమి నక్షత్రం రోజున మీరు అమావాస్యతో ఎండ్ అయిపోతుంది. సోమవారం రోజున లక్ష్మీ అమ్మవారికి దేవాలయానికి దగ్గరలో ఉంటే వెంకటేశ్వర స్వామి దేవాలయంలో కానీ లక్ష్మీ అమ్మవారి దేవాలయానికి ఆ గోమతి చక్రాల్ని ఆ లక్ష్మీ అమ్మవారి వీలైతే అవకాశం ఇస్తే ఆచార్యుల వారు ఆ లక్ష్మీ అమ్మవారి పాదాల దగ్గర పెట్టి ఒకసారి కుంకుమార్చన జరిపించండి లక్ష్మీ అష్టోత్తరంతో.
ఓకే.
ఇక మీ చేతిలో ఉన్నటువంటి ఎర్ర తామర పూల మాల ఆ అమ్మవారికి వేయండి. వేసి ఇంట్లో తెచ్చుకొని ఆ 8 గోమతి చక్రాలు వ్యాపారస్తులైతే మీ యొక్క వ్యాపార స్థలంలో ఒక చిన్న ప్లేట్లో స్టీల్ కాకుండా ఇత్తడి, రాగి లేదా మట్టి ప్లేట్లో పెట్టుకొని ప్రతిరోజు కూడా ఆ యొక్క గోమతి చక్రాల దగ్గర ఆవునేతితో దీపారాధన చేసి చక్కగా వాటిని ప్రతిరోజు తుడిచి 21 సార్లు చాలు, ఏం అవసరం లేదు. ఈ యొక్క మంత్రాన్ని 21 సార్లు, విశేషముగా పౌర్ణమి, అష్టమి, బహుళ అష్టమి, శుక్ల అష్టమి, అమావాస్య, ఈ 4 రోజుల్లో 108 సార్లు చేయండి.
ఓకే.
ప్రతిరోజు ఇంత చిన్న బెల్లం ముక్క మీరు నైవేద్యంగా పెట్టండి.
నైవేద్యం.
ఇంట్లో అయితే గల్లాపెట్లోనో లేకపోతే పూజా మందిరంలో కానీ ఈ చెప్పిన విధంగా అమావాస్య వరకు చేసి సోమవారం నుంచి చక్కగా మళ్ళీ మీ ఇంట్లో ప్రతిరోజు కూడా ఆ గోమతి చక్రాన్ని పెట్టుకోండి.
బీరు.
పెట్టుకొని ప్రతిరోజు గోమతి చక్రాన్ని తుడిచి చక్కగా మళ్ళీ ప్లేట్ పెట్టి, ప్లేట్ని కడిగి మళ్ళీ ప్లేట్లో పెట్టి అక్కడ కొద్దిగా కుంకుమ, పసుపు కుంకుమ చల్లి ఈ యొక్క మంత్రాన్ని 21 సార్లు చేయండి చాలు, ఇంకంతకంటే ఇంకెక్కువ అవసరం లేదు.
ఓకే, సరిపోతుంది.
బెల్లం ముక్క ఇంట్లోనైనా నైవేద్యంగా పెట్టవచ్చు. చాలామంది ఇంకా చెప్పాలి అని అంటే ఈ గోమతి చక్రము లక్ష్మీ స్వరూపం కాబట్టి చిన్నదైనటువంటి ముత్యమంత సైజులో ఉండే గోమతి చక్రాలు కూడా వెతికితే దొరుకుతాయి.
ఓకే ఓకే.
దాన్ని ఉంగరంగా కూడా పెట్టుకోవచ్చు. చిటికన వేలుకి పెట్టి వ్యాపారస్తులైతే చిటికన వేలుకి, అలాగే ధనము కావాలనుకునే వాళ్ళు చూపుడు వేలుకి లేదా ఉంగరం వేలుకి, ఈ 3 వేళ్ళకి, మధ్య వేలు తప్ప ఈ 3 వేళ్ళకి మీరు ఉంగరంగా కూడా వెండిలో పెట్టుకోవచ్చు.
ఎవరైనా ధరించవచ్చా గురుగారు?
ఎవరైనా ధరించవచ్చు.
స్త్రీలు, పురుషులు?
చిన్నది గోమతి చక్రం చాలా చిన్నగా దొరుకుతుంది.
ఓకే ఓకే.
ఇవి చేసుకున్నట్లయితే తప్పకుండా మంచి జరుగుతుంది, ధనప్రాప్తి సకాలంలో కలుగుతుంది. వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని 21వ తారీఖు రోజున గురు పౌర్ణమి సందర్భంగా మా పీఠం ఆధ్వర్యంలో శ్రీకాళహస్తి క్షేత్రంలో రాహుకేతు పూజ, శనిదేవుని యొక్క నివారణ పూజలు, విద్య, వివాహం, అనారోగ్యం సమస్యల నివారణకి 18 రకాల హోమాది కార్యక్రమాలు శ్రీకాళహస్తిలో జరిపించడం జరుగుతుంది. కేవలం 1500 రూపాయల రుసుముకి. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు.
గురుగారు, పౌర్ణమి రోజు మొదలుపెట్టి అమావాస్య వరకు పూజ చేయమన్నారు కదా, సమయం గురువుగారు ఏ సమయంలో చేయాలి పూజ? ఉదయం సాయంత్రం 2 సార్లు చేయాల్సి ఉంటుందా, ఒక్కసారైనా?
భక్తి శ్రద్ధ ఉంటే ఉదయం సాయంత్రం 2 సార్లు చేస్తే విశేషమమ్మ. లేదు కనీసము ఏదైనా కానీ ఇక్కడ మీకు వెసులుబాటు. ఈ రోజుల్లో పిల్లల్ని బయటికి పంపించడం, భర్తకి క్యారేజీలు కట్టడం, ఇవన్నీ ఆడవాళ్ళు చేస్తున్నారు.
అవును.
కాబట్టి వ్యాపారస్తులైతే సాయం సంధ్యా సమయంలో చేస్తే చాలా విశేషం.
ఓకే.
ఇల్లంతా సాయం సంధ్యా సమయంలో చేస్తే ఎందుకనంటే సూర్యాస్తమయం కంటే ముందే మనం ఇంట్లో కళ్ళు కలాపి చిప్పు ఉంటున్నాం కదా, అంతా కూడా తుడుచుకుంటాం కదా, శుభ్రపరచుకుంటాం కదా, అప్పుడు లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది.
అవునవును. శుభ్రపరచుకుంటాం.
ఆ సమయంలో లక్ష్మి యొక్క ప్రసన్నాన్ని పొందే విధంగా సాయంత్రం పూట చేస్తే విశేషం. ఇక్కడ మీకు ఒక ఆశ్చర్యకరమైనటువంటి అద్భుతమైనటువంటి ఒక మర్మ రహస్యము మన ప్రేక్షకుల కోసం తెలియచేస్తానమ్మా. అమ్మవారు ఎప్పుడు ప్రసన్నంగా ఉంటుందనంటే సాయం సంధ్యా సమయంలో నవ్వుతూ ఉంటుంది.
ఓకే.
ఇది 100కి 100%, 1000% నేను గ్యారంటీ ఇస్తాను. మీరు టెస్ట్ చేసుకొని కూడా చూసుకోవచ్చు. ఉదయం పూట మీరు ఏదైనా ఒక అమ్మవారి దేవాలయానికి వెళ్ళండి. ఉదయం పూట అమ్మవారికి తదేకముగా చూసి నమస్కారం చేసుకోండి. అమ్మవారి రూపాన్ని మైండ్లో పెట్టుకోండి.
అదే రోజు మళ్ళీ ఖాళీ సమయం చూసుకొని సాయంత్రం 6 తర్వాత మళ్ళీ అమ్మవారి దేవాలయానికి వెళ్ళండి. ఆ అమ్మవారి ముఖంలో నవ్వుతూ కనిపిస్తుంది. ఉదయమేమో ఆగ్రహంగా కనిపించిన అమ్మవారు సాయంత్రం కల్లి వచ్చేసరికి నవ్వుతూ కనిపిస్తుంది. అంటే సంధ్యా సమయంలో అమ్మవారికి చాలా ప్రీతికరం.
ఓకే.
ఎందుకంటే ఈ లోకాన్ని పట్టి పీడించేటువంటి రాక్షసులని, శుంభ నిశుంభులు దుర్గములు అనేటువంటి రాక్షసులని సంహరించి సూర్యాస్తమయం లోపల సంహరించి సంతోషపడుతున్నటువంటి సందర్భంగా ఉన్నటువంటి అమ్మవారు కాబట్టి సంధ్యా సమయంలో ఆ అమ్మవారు అసలు చెప్పలనవి కానటువంటి అందమైనటువంటి నవ్వు ముఖంతో కనబడుతుంది, ఏ అమ్మవారైనా ఏ దేవాలయమైనా కానీ ఇది. కాబట్టి సంధ్యా సమయంలో చేస్తే ఎక్కువ విశేష ఫలితం వస్తుందమ్మా.
ఓకే. ఓకే. నిజంగా చాలా మంచి పరిహారం గురుగారు. ప్రతి ఒక్కరు కూడా ఈ మధ్యకాలంలో ఇబ్బంది పడేది ఆర్థిక పరంగా, డబ్బు నిలవట్లేదు, అసలు అనుకున్న ధనం చేతికి రావట్లేదు, ఇలాంటి ఇబ్బందులే ఎక్కువగా చూస్తున్నాం గురుగారు. చాలా అటువంటి ఇబ్బందుల నుంచి బయటపడడానికి నిజంగా ప్రేక్షకులందరి కోసం ఒక మంచి పరిహారాన్ని అయితే తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.
ఇంతకన్నా విశేషంగా ఏంటంటే అమ్మా, ఈ రోజున మార్వాడీలు ఎంత డబ్బు సంపాదిస్తున్నారో అంత డబ్బు ఉంటుందనంటే కారణం ఈ తంత్ర పరిహారం మార్వాడీలు చేయడం వల్ల.
ఓ, మార్వాడి business secret. Okay.
అంతేనమ్మా, వాళ్ళు ఈ తంత్ర పరిహారాన్ని చాలా చక్కగా చేస్తారమ్మా. కాబట్టి ఇంతటి మంచి విషయాన్ని చక్కగా అందరికీ తెలియచేయాలి, అందరూ బాగుపడాలనేటువంటి ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మనం చేశాము. కాబట్టి ఈ కార్యక్రమాన్ని లైక్ చేసుకొని పెట్టుకోండి. మీకు సందేహం వచ్చినప్పుడల్లా మళ్ళీ ఈ వీడియోని చూస్తే అన్ని సందేహాలు మీకు తీరిపోతాయని చెప్పవచ్చమ్మా.
ధన్యవాదాలు గురుగారు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.